ముఖ్యమంత్రి గారు క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, డిపిసీలు ఇమ్మీడియట్గా పెట్టాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ముఖ్యంగా కోరేది ఎంప్లాయీస్ సంఘాలకు సంబంధించిన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్. నాకు తెలిసి ఈ పది సంవత్సరాల్లో ఏ జిల్లాలో కూడా ఏ జిల్లా కలెక్టర్ గారు కూడా ఒక్కసారి కూడా ఉద్యోగుల సమస్యలకు సంబంధించి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్ పెట్టలే. కారణం ఏంటంటే అసలు జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ అనేది ఈ పది సంవత్సరాలు లేదు, రీకాన్స్టిట్యూట్ కాలే తెలంగాణ ప్రభుత్వంలో. జిఏడిలో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ పెట్టమని ఇప్పటికి హండ్రెడ్ టైమ్స్ రిప్రజెంటేషన్ ఇచ్చాం, సిఎస్ గారికి కూడా ఇచ్చాం. దానికి ఆఫీసర్స్ కమిటీని వేయాలి. ఆ ఫైల్ కోసం ఇరవై సార్లు పోయాం. Joint staff council, officers committee, రోజా రూల్స్, ఓడీ ఫెసిలిటీస్ ఇవన్నీ కూడా ఆర్థికేతరమైనవి, ఇవి కూడా క్లియర్ అవ్వట్లేదు. ముఖ్యమంత్రి గారు క్లియర్గా చెప్పినా, సిఎస్ గారు చెప్పినా దీనిపైన కూడా మేము నెక్స్ట్ జేఏసీలో తప్పనిసరిగా కార్యాచరణ తీసుకుంటాం. ఆర్థికేతరమైన సమస్యలపైన పిలిచి సంబంధిత అధికారులు కానీ సంబంధిత మంత్రివర్యులు కానీ పిలిచి సెటిల్ చేయకపోతే మాకు వేరే దారి లేదు. మా ప్రభుత్వమైనా, మేము కా కావాలని తెచ్చుకున్న ప్రభుత్వమైనా, మా రేవంత్ రెడ్డి సార్ అయినా మాకున్న ఒత్తిడి అలాంటిది. అది ఒకటే కాదు, వెహికల్ బిల్స్ గురించి చెప్పాము, టీఏ బిల్స్ గురించి అందరు అధికారులకే వెహికల్స్ ఇచ్చారు. పై లెవెల్లో ఉన్న అధికారులు ఎవరిది కూడా బ్యూరోక్రాట్స్ వెహికల్ బిల్స్ ఆగవు. మండల లెవెల్లో పనిచేసే, డివిజన్ లెవెల్లో పనిచేసే, జిల్లాల్లో పనిచేసే ఏ అధికారి కూడా రెండు సంవత్సరాల నుంచి వెహికల్ బిల్స్ పే చేయలేదు. అవి కూడా ఎప్పుడో ఆరు సంవత్సరాల కింద ఫిక్స్ చేసిన రెంటల్ అమౌంట్ ఇప్పుడు దానికి ఫిఫ్టీన్ డేస్ కూడా రాదు. వెహికల్ వెహికల్ బిల్స్ పెండింగ్ ఉన్నాయి. వాటితో పాటుగా కాంట్రిబ్యూషన్ పెన్షన్ గురించి చెప్పాము. ఇవి కాకుండా ఇంకా చాలా చాలా డిమాండ్స్ ఉన్నాయి. ఎన్నికల టైంలో రొటీన్గా చేసే బదిలీలు తహసీల్దార్ కావచ్చు, ఎంపీడీఓలు కావచ్చు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఉన్న ఆఫీసర్లు కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ వారి ఆదేశాల మేరకు, రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు అధికారుల్ని సొంత జిల్లా నుంచి బదిలీ చేస్తారు. మేము అడిగింది ఆర్థికపరమైనది కాదు, కావాలని కక్ష కట్టి సెక్రటరీ స్థాయిలో అధికారులు అవసరమా అని వారికి మాత్రం ట్రాన్స్ఫర్లు ఎక్కడికైనా అవుతాయి, వారానికి ఒకసారి అవుతాయి, నెలకు ఒకసారి అవుతాయి. మేము అడిగింది జిల్లా స్థాయి, మండల స్థాయి, డివిజన్ స్థాయి అధికారులు మూడు వందల కిలోమీటర్ల నుంచి మూడు వందల యాభై కిలోమీటర్లు పోతున్నారు. ఒక్కొక్కరికి యాభై నుంచి అరవై ఒక సంవత్సరాల మధ్య వయసులో ఉన్నారు. జర్నీకే టూ అవర్స్ పోతుంది. బీపీలు, షుగర్లు ఉన్నాయి. పాత జిల్లాలకి ట్రాన్స్ఫర్ చేయమని మంత్రివర్యులు కూడా ఆదేశాలు ఇచ్చున్నారు. ఆ ఫైల్ కోసం కూడా కనీసం డెబ్బై ఎనభై సార్లు తిరిగి ఉంటాం ఎలక్షన్ ట్రాన్స్ఫర్ బదిలీల గురించి. వీటితో పాటుగా.